ఈనాటి మన మదనపల్లి నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి షాజహాన్ అన్న గారికి స్వాగతం పలుకుతూ, సోదరుడు రెడ్డి ప్రసాద్ మరియు హారతి ఇద్దరు ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడం చాలా శుభ పరిణామం. ఎందుకంటే మేము ఒక్కటే తెలియజేస్తున్నాం, వైసీపీలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇప్పుడే తెలియజేస్తున్నాం, ఎంపీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఆఖరికి ఎమ్మెల్యేలకు కూడా. అంటే పుంగనూరు నుంచి కౌన్సిలర్ బీఫారాలు రావాలా మదనపల్లె ఎవరు నిలబడాలంటే, అక్కడి నుంచి ఎంపీటీసీలు రావాలా, అక్కడి నుంచి సర్పంచ్లు. అంటే మదనపల్లి ఏమన్నా పెద్దిరెడ్డి అడ్డా అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి మీకు అక్కడ ఎవరికి గౌరవం లేదు. మీకు తెలుగుదేశం పార్టీ ఎప్పటికీ తలుపులు తెరిచే ఉంది. ఇప్పటికైనా మీరందరూ మదనపల్లిలో, ఎందుకంటే జహా అన్నకు పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా మంచి పేరుంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు షాజహాన్ అయితే కరెక్ట్ అని ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయానికి వైసీపీ మదనపల్లిని అందరినీ కూడా త్వరలోనే ఖాళీ చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ అత్యధిక మెజారిటీ, మధుబాబు అన్న చెప్పినట్టు యాభై వేల పైకు మెజారిటీ వచ్చే దిశగా తెలుగుదేశం పార్టీ, ఎందుకంటే పదహైదు సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ ఏర్పడి పదహైదు సంవత్సరం నుంచి కార్యకర్తలందరూ అయోమయ స్థితి, ఎక్కడికి ఎవరు పోవాలో తెలియని స్థితి. పైన ఏమో మన నారా చంద్రబాబు నాయుడు గారు ఉంటారు, ఇక్కడ ఎమ్మెల్యే ఉండరు. మనం ఎవరికి చెప్పుకోవాలి ఈ సమస్యలు? కాబట్టి ఈరోజు వాళ్ళు విచ్చేసిన దానికి మనస్ఫూర్తిగా మీకు స్వాగతం తెలుపుతూ, రాబో రోజుల్లో ఇంకా ఈ కార్యక్రమాన్ని ఉధృతంగా తీసుకుపోతామని పెద్దలు నాగభూషణం అన్న నాకు చాలా సంవత్సరాల నుంచి అన్నతో సమానం. ఎందుకంటే కురుబ సంఘం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నో ఉద్యమాలు జరిపిన నాయకుడు. మొన్న మా నారా చంద్రబాబు నాయుడు గారు రెండు ఎంపీ సీట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సవితక్కకు టికెట్ ఇచ్చే ముందే నేను ఫోన్ చేసి, అక్క నీకు పన్నెండున్నర గంటలకు టికెట్ అనౌన్స్ అవుతుంది అని చెప్పడం జరిగింది. ఆమె షాక్ అయిపోయింది, తమ్ముడు రియల్ అని. అవునక్క, నీ టికెట్ పన్నెండున్నరకు అనౌన్స్ అవుతుంది అని చెప్పడం జరిగింది. కాబట్టి బీసీలకు ఏదైనా పార్టీ ఉందంటే, గౌరవం ఇచ్చే పార్టీ ఏదైనా ఉందంటే ఒక్క తెలుగుదేశం పార్టీ అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి సోదరులారా, అందరూ ఆలోచన చేయాలా. ఒక పక్క పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఈ పక్క చంద్రబాబు నాయుడు గారు, మన షాజహాన్ గారికి ఎలక్షన్. కాబట్టి మనమందరం అత్యధిక మెజారిటీతో అన్నను గెలిపించుకొని పెద్దిరెడ్డి కబద్ద హస్తాల నుంచి మదనపల్లి తొలగించుకుందామని. ఎందుకంటే మన నాయకుడు, దగ్గరున్న నాయకుడు, కష్టాలు తెలిసిన నాయకుడు కాబట్టి మనందరం అత్యధిక మెజారిటీతో గెలిపిద్దామని ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు జరుపుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్.